హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ప్రాన్స్ బిర్యానీ చేసినప్పుడు నీచు వాసన అనేది లేకుండా పర్ఫెక్ట్ టేస్ట్తో బిర్యానీ ఇలా చేయండి. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యల్ని తీసుకున్నాను. ఈ రొయ్యలకి పైభాగంలో బ్లాక్గా ఒక నరం ఉంటుంది. దాన్ని తీసేయడానికి ఇలా ఘాటు పెట్టుకొని నీట్గా ఆ బ్లాక్ కలర్ నరంని తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని రెండు మూడు సార్లు వాటర్తో నీట్గా కడగాలి. ఇలా చేయడం వల్ల ప్రాన్స్లోని నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు, టూ టీ స్పూన్స్ కారం, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ నిమ్మకాయ రసం వేసి మొత్తం ప్రాన్స్కి పట్టేలాగా బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి ఒక పెద్ద గ్లాస్ బాస్మతి రైస్ని రెండు సార్లు కడిగి వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసి షాజీరా, చెక్క, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు, ఆయిల్, సాల్ట్, పుదీనా, పచ్చిమిర్చి, నానబెట్టిన రైస్ వేసి ఒకసారి కలుపుకొని ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మందంగా ఉండే గిన్నెలో two tablespoon oil, one tablespoon నెయ్యి వేసి ఇలాచి, చెక్క, లవంగాలు, సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ వేసి ఫ్రై అయ్యాక కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని వేసి కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు చిలికిన పెరుగు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala, one teaspoon biryani masala, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకొని తక్కువైతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకొని పైనుండి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుండి పుదీనా, కొత్తిమీర, నెయ్యి వేసి మూత పెట్టి పైన ఏదైనా బరువు పెట్టుకొని టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంటనే కాకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే tasty prawns dum biryani ready. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.